రాష్ట్రంలో ఈరోడే ఈరోజే ఆంధ్రప్రదేశ్లోని ఈరోజు ఇరవై ఎనిమిది ఖాళీలకు ఉప ఎన్నికలు అయితే జరగబోతూ ఉన్నాయి. రాజీనామాలు, సభ్యులు మృతి చెందిన కారణంగా స్థానిక సంస్థల్లో ఖాళీగా ఉన్న ఇరవై ఎనిమిది స్థానాలకు ఈరోజు ఉప ఎన్నికలు అయితే జరగబోతూ ఉన్నాయి. ఈ ఏడాది మార్చి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలో ఎన్నికలు వాయిదా పడిన శ్రీ సత్యసాయి జిల్లా గండ్లపెంట, రామగిరి, పశ్చిమ గోదావరి జిల్లా అక్కడ యలమంచిలి, అత్తిలి మండలాల పరిషత్ అధ్యక్ష స్థానాలకు, అత్తిలి, పల్నాడు జిల్లా కారంపూడి, నరసరావుపేట, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా దగదర్తి వై ఇక్కడ వైస్ ఎంపీపీ స్థానాలకు ఎన్నికలు ఒకేసారి అయితే కోరం ఎన్నికల నిర్వహణకు సరిపడిన సభ్యులతో సంబంధం లేకుండా చట్ట ప్రకారం ఎన్నికలు నిర్వహించనున్నారు. మహా విశాఖ నగర పాలక సంస్థ deputy mayor, Bobbili, Adoni, Kadiri municipal chairperson, Tiruvuru నగర పంచాయతీ చైర్పర్సన్, కదిరిలో మరో రెండు why vice చైర్పర్సన్ల స్థానాలు, పది మండల పరిషత్ ఉపాధ్యక్షుల స్థానాలకు ఎన్నికలైతే నిర్వహణకు అధికారులు ఏర్పాటు చేశారు. వీటిలో కోరం లేనట్లయితే మంగళవారంకి అయితే వాయిదా వేస్తారు. సో ఏది ఏమైనా మొత్తంగా ఈ రోజు అయితే ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.